Hello friends, welcome back to channel. Friends, Doctor NTR University of Health Sciences BPT, BSc MLT and BSc Paramedical Sciences అయినటువంటి బీఎస్సీ ఏహెచ్ఎస్కి సంబంధించినటువంటి కౌన్సిలింగ్లో భాగంగా మనకి చూస్తే ఫస్ట్ స్టెప్ ఏదైతే ఆఫ్టర్ రిజిస్ట్రేషన్ తర్వాత ఉన్నటువంటి eligible list and not eligible list, అంటే మెరిట్ లిస్ట్ ఏదైతే ఉందో, ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్, అది ఇప్పటి వరకు రాలేదు. మనం చూస్తే కనుక మన పక్క యూనివర్సిటీ అయినటువంటి KNRUHS వాళ్ళకైతే వచ్చేసింది. వాళ్ళకి మన తర్వాత రిజిస్ట్రేషన్స్ ఓపెన్ అయినప్పటికీ వాళ్ళకైతే ఆ యొక్క లిస్ట్ అయితే ఇవ్వడం జరిగింది. బట్ వాళ్ళకి కూడా ఇప్పుడైతే ల్యాగ్ అవుతుంది. మీరు కనుక చూస్తే అడ్మిషన్ ఫామ్లో, అడ్మిషన్ నోటిఫికేషన్ బార్లో సో ఇవే ఉన్నాయి మనకి. ఆల్మోస్ట్ చూస్తే మనకి వేరేవే ఉన్నాయి, వేరే కౌన్సిలింగ్కి జరుగుతున్నాయి అంతే. సో ప్రతిరోజు చూస్తున్నాం, ప్రతి డే చూస్తున్నాం, మనం కంటిన్యూస్గా ఎప్పటికప్పుడు చూస్తూనే ఉన్నాం. సో మనకి ఎలాంటి అప్డేట్ అయితే లేదు. సో రిగార్డింగ్ this, so మరి ఎప్పుడు వస్తుందన్న ఈ యొక్క అప్డేట్ అని చెప్పేసి సో మనం చూసే ముందు ఇంకా ఎవరైతే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోలేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆప్షన్లో పెట్టేసుకోండి. అండ్ వీలైతే మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ అయితే చేయండి. అండ్ ఇప్పటికీ నాకు తెలిసి ఉంటుంది, చాలామంది పిల్లలకి ఇంట్లో ప్రెషర్ అయితే ఎక్కువగా ఉంది. అండ్ ఇప్పటికీ చాలా టెన్షన్ అవుతున్నారు. ఎందుకంటే మేము అప్లికేషన్ చేసుకొని ఎప్పుడో చేసుకున్నాం, మాకు ఆల్రెడీ వివో 1 అప్రూవ్డ్ వచ్చింది అండ్ వివో 2 అప్రూవ్డ్ వచ్చింది. సో ఈ యొక్క రెండు అప్రూవల్స్ వచ్చేస్తే మాకు ఇంకా ఏం ప్రాబ్లం లేదు. సో మా యొక్క నేమ్ వచ్చేసి మెరిట్ లిస్ట్లో వస్తుందని చెప్పేసి చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు. సో ఇప్పుడు వచ్చినటువంటి చిక్కు ఏంటి అంటే వెరిఫికేషన్ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయినది అండ్ యూనివర్సిటీ తరపు నుంచి సో మనకి ఆ యొక్క eligible list and not eligible list అయితే రిలీజ్ అవ్వాలి. సో ఎందుకు ల్యాగ్ అవుతుందని కాల్ చేస్తే వాళ్ళు ఏమంటున్నారంటే మేము ఇంకా వెరిఫికేషన్ చేస్తున్నాము, సో పిల్లలవి వెరిఫికేషన్ జరుగుతున్నాయని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. సో ఏది నమ్మాలో మనకైతే అర్థమైతే అవ్వట్లేదు. సో బట్ ఇప్పటివరకు అయితే ఉన్నటువంటి అప్డేట్ ఏంటి అంటే మనకి ఈ యొక్క లాస్ట్ వీక్లోనే మెరిట్ లిస్ట్ అనేది రావాలి. సో ఇప్పటివరకు ఇంకా రాలేదు. బట్ ఇప్పుడు చూస్తే మనకి మండే నుంచి, ఈ యొక్క వీక్లో మండే నుంచి అయితే చూస్తున్నాం, సో మనకి వస్తుందని చెప్పేసి, ఓకేనా. సో మండే నుంచి చూస్తున్నాం, ఇప్పటివరకు అయితే మనకి ఎలాంటి అప్డేట్ అయితే లేదు. బట్ ఈ యొక్క వీక్లో అయితే పర్టికులర్గా పక్కాగా రావాలి, 100% అయితే ఈ యొక్క వీక్లో రావాలి. లేదు అంటే మనకి ఇంకా కౌన్సిలింగ్ వచ్చేసి నెక్స్ట్ ఇయర్ వరకు వెళ్ళిపోతుంది, అంటే 2026 జనవరి వరకు వెళ్ళిపోతుంది అనమాట. సో ఎట్టి పరిస్థితుల్లో ఈ యొక్క డిసెంబర్లో ఫేజ్ 1 అయితే కంప్లీట్ చేయాలి ఫ్రెండ్స్. ఫేజ్ 1 అయితే ఈ యొక్క డిసెంబర్ లోపు కంప్లీట్ చేసేస్తే అప్పుడు అకాడమిక్ ఇయర్ అనేది 2025లో స్టార్ట్ అయింది, 2025-26 అని పడుతుంది, లేదు అంటే 2026 అని పడుతుంది. అందుకొరకు యూనివర్సిటీ వాళ్ళు ఏం చేస్తారంటే ఫేజ్ 1 అండ్ ఫేజ్ 2, అంటే ఫేజ్ 1 అయితే పక్కాగా డిసెంబర్, అంటే డిసెంబర్ 2025లోనే కంప్లీట్ చేయాలి. ఇది రూల్ అనమాట. ఫ్రెండ్స్, ఏపీ ఎంసీట్లో మంచి ర్యాంక్ రాక బీఎస్సీ నర్సింగ్లో సీట్ సాధించలేకపోయారా? మేనేజ్మెంట్ కోటాకి రిజిస్ట్రేషన్ చేసుకోలేదా? లేదా నచ్చిన కాలేజీలో మీకు సీట్ రాలేదా? మీకు very very good news. Sastra College of Nursing మీకు బెస్ట్ క్లినికల్ ఎక్స్పోజర్తో అతి తక్కువలో కేవలం అంటే కేవలం 80,000కే మీకు బీఎస్సీ నర్సింగ్లో సీట్ ఇస్తుంది. ముఖ్యంగా ఆడపిల్లల సేఫ్టీని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు 24 hours into 7 days security ఫెసిలిటీతో పాటు సో మనకి హాస్టల్ ఫెసిలిటీ కూడా ఈ యొక్క అమౌంట్లోనే కలిపేసి మనకి సీట్ ఇస్తున్నారు. అలాగే మనకి బీపీటీకి కూడా అడ్మిషన్స్ ఇస్తున్నటువంటి మన శాస్త్ర గ్రూప్ ఆఫ్ కాలేజెస్కి కాంటాక్ట్ అవ్వాలి అంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అయితే అవ్వండి.
సో మోస్ట్లీ ఈ యొక్క వీక్లో, ఈ యొక్క పర్టికులర్ వీక్లో అయితే మనకి అంటే ఇవాళైనా రావచ్చు అప్డేట్. సో ఒకటి గుర్తుపెట్టుకోండి, సో ఇవాళ 11th ఇవాళైనా రావచ్చు అప్డేట్, అండ్ రేపైనా రావచ్చు, అండ్ మనకి చూస్తే కనుక సో ఎల్లుండైనా రావచ్చు. I mean Saturday వరకు అయితే రావచ్చు, ఓకేనా. సండే కూడా మోస్ట్లీ టైట్గా ఉంటే సిచ్యువేషన్ సండే కూడా రిలీజ్ చేస్తారు. సో దానికి ఏం అంత లేదు, ఓకేనా. సో మనకి 11th, 12th, 13th ఈ యొక్క సాటర్డే లోపు మనకైతే అప్డేట్ అయితే వచ్చే అవకాశం అయితే ఉంది. ఏ క్షణంలో అయినా రావచ్చు, ఇవాళ కూడా రావచ్చు మోస్ట్లీ. సో నాకైతే ఇవాళ అయితే వస్తుంది అని చెప్పేసి అనిపిస్తుంది. వచ్చిరాగా నేనైతే మీకు వెంటనే అప్డేట్ అయితే చేస్తాను. ఫర్ that bell icon అయితే ఆల్ ఆప్షన్లో పెట్టేసుకోండి, ఓకేనా. సో అండ్ ఒక్కసారి మనకి not eligible list and eligible list వచ్చింది అంటే సో మనకి వర్క్ అయితే ఉంటుందన్నమాట. సో ఏవైనా గ్రీవెన్సెస్ తప్పులు ఉంటే గ్రీవెన్సెస్ మీరు ఆబ్జెక్షన్స్ రేజ్ చేయడానికి మనకైతే విత్ సపోర్టింగ్ డాక్యుమెంట్స్ మీరు చేయాల్సి ఉంటుంది, ఓకేనా. Not eligible లిస్ట్లో ఎవరి నేమ్ అయితే వచ్చిందో మీరు మీకు ఒక ఛాన్స్ ఇస్తారు ఎలిజిబుల్ లిస్ట్లో చేర్చుకోనికి, ఓకేనా. సో అదంతా అవన్నీ మనం సర్చ్ చేసుకోనికి టైం అయితే పడుతుంది. సో అప్పుడు మనమైతే వెంటనే వీడియోస్ అయితే చేసుకుందాం. సో ఇవి ట్రెండ్ తర్వాత మనకి ఫైనల్ మెరిట్ లిస్ట్ అనేది రిలీజ్ చేస్తారనమాట. ఫైనల్ మెరిట్ లిస్ట్ రిలీజ్ చేయగా అందులో మనకి ఇంకా నెక్స్ట్ కాలేజెస్ ఏమున్నాయి, ఆ కాలేజ్ గురించి అయితే మనం వీడియోస్ కంటిన్యూస్గా చేసుకుంటూ వెళ్తాం, ఓకేనా. సో ఈ రకంగా ఉంటుంది. ఇప్పుడు ఫైనల్ మెరిట్ లిస్ట్ తర్వాత ఏంటి, కాలేజెస్ చూసుకున్న తర్వాత వెబ్ ఆప్షన్స్ అయితే ఇవ్వాలి. వెబ్ ఆప్షన్స్ అంటే మనం కాలేజెస్ చూస్ చేసుకోవాలి. సో ఈ యొక్క కాలేజెస్ చూస్ చేసుకున్న తర్వాత ఆప్షన్స్ అన్ని ఇచ్చేసుకున్న తర్వాత మనకి సీట్ అలాట్మెంట్ అయితే వస్తుంది అనమాట. సీట్ అలాట్మెంట్ వచ్చినాక మీకు ఏ కాలేజీలో సీట్ వచ్చింది ఏంటి అనేది తెలుస్తుంది అనమాట ఈ యొక్క సీట్ అలాట్మెంట్ అంటే. సో ఈ యొక్క సీట్ అలాట్మెంట్ వచ్చేసిన తర్వాత అప్పుడు ఫేజ్ 1 అయితే కంప్లీట్ అయిపోయినట్టు అనమాట. రిపోర్టింగ్ చేస్తారు, రిపోర్టింగ్స్ తర్వాత ఫేజ్ 1 అయితే కంప్లీట్ అయిపోయినట్టు. మోస్ట్లీ ఈ యొక్క మంత్ 25th 22nd వరకు మనకి ఈ యొక్క కార్యక్రమం ఇప్పుడు ఏదైతే చూసినామో ఈ యొక్క ప్రక్రియలన్నీ అయిపోవాలి. అప్పుడే ఫేజ్ 1 అయితే కంప్లీట్ అయిపోయినట్టు అనమాట. సో ఓకేనా. బట్ ఇప్పుడు అయితే మనకి eligible list and not eligible list అయితే రిలీజ్ చేయాలి. ఇప్పటివరకు అయితే చాలా ల్యాగ్ అవుతుంది. ఎప్పుడు రిలీజ్ చేస్తారు ఏంటి అనేది కాల్ చేసి అడిగితే కూడా యూనివర్సిటీ వాళ్ళు అంటున్నారు సో వెరిఫికేషన్ జరుగుతుందని చెప్పేసి అంటున్నారు. సో మనకైతే ఈ యొక్క వీక్లో అయితే పర్టికులర్గా అప్డేట్ అయితే రానుంది. సో ఎప్పుడు వస్తుంది ఏంటి అనేది మనకైతే తెలియదు పర్టికులర్గా. సో ఈ యొక్క ఇవాళే రావచ్చు, రేపే రావచ్చు. సో బట్ ఎప్పటికప్పుడు అయితే మనం చెక్ చేస్తూ ఉన్నాం ఫ్రెండ్స్, ఓకేనా. సో మీరైతే don't be lethargic. And ఎవరైనా కానీ ఇంట్లో అడిగినా కానీ మీరైతే ఏం టెన్షన్ అయితే అవ్వమాకండి. ఇంట్లో వాళ్ళకి కూడా చెప్పండి. సో ఇవి ఈ రకంగా యూనివర్సిటీ నుంచి ఆర్డర్స్ ఇంకా రాలేదు, మనం అప్లికేషన్ చేసుకున్నాం. సో ఈ యొక్క అకాడమిక్ ఇయర్ అని పడుతుంది, బట్ కొంచెం అయితే లేట్ అయితే అవుతుంది. బట్ అవుతుందంటే ఈ యొక్క మంత్లో కంప్లీట్ అయితే అవుతుందంటే కౌన్సిలింగ్ అని చెప్పేసి మీరు ఇంట్లో వాళ్ళకైతే సో అర్థమయ్యేలా చెప్పండి, ఓకేనా. సో ఏమైనా డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్ తెలపండి ఫ్రెండ్స్, డెఫినెట్గా నేనైతే రిప్లై ఇస్తాను. Thank you for watching this.